అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతుంది. రైతులకి మంచిగా వర్షాలు కురవాలని, అధిక దిగుబడులు పొందాలని, సరైన గిట్టుబాటు ధరలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటికే అన్ని షాపుల్లోకి అన్ని రకాల విత్తనాలు కూడా రావడం జరిగింది. ఈ ఈ వీడియోలో కొన్ని మంచి సూచనలు అయితే మీకు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి.
నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదలటం వల్ల దేశంలో అనేక చోట్ల విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాబోయే నాలుగైదు రోజుల్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతులు మంచి వర్షాధారణ వర్షాలు కురిశాక మాత్రమే రైతులు విత్తనాలు నాటుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లోనూ పొడి దుక్కుల్లో విత్తనాలు నాటరాదు. ఈ సంవత్సరం పత్తి సాగు విస్తారంగా పెరిగే అవకాశం ఉంది. సుమారుగా అరవై నుంచి అరవై ఐదు లక్షల ఎకరాల వరకు పత్తి సాగు చేస్తారని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే పత్తి విత్తనాలు అన్ని మార్కెట్లోకి, అన్ని షాపుల్లోకి రావడం జరిగింది. మంచి మంచి వెరైటీలు పదిహేను పదహారు రకాల వెరైటీల వరకు ఇప్పటికే షాపులోకి వచ్చి ఉన్నాయి. పత్తి, మిర్చి, జీలుగులు, మినుములు, జనుములు అన్ని రకాల విత్తనాలు, విత్తనాలతో పాటు ఎరువులు కూడా అన్ని రకాల ఎరువులు అందుబాటులో ఉన్నాయి. రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు అంటున్నారు. రైతులు విత్తనాలు పెట్టేటప్పుడు ఒకే రకం విత్తనాలు ఎప్పుడైనా పెట్టరాదు. రెండు మూడు రకాల విత్తనాలు పెట్టుకోవడం మరీ మరీ మంచిది. ఎందుకంటే ఒక రకం పెట్టి నష్టపోవద్దు. రైతులు మంచి వర్షాలు కురిశాక మాత్రమే పత్తి విత్తనాలు నాటుకోవాలి. ఎట్టి పరిస్థితులను పొడి దుక్కుల విత్తనాలు నాటరాదు. కాబట్టి రైతులు గమనించగలరు. పైన కనపడే స్క్రీన్ నెంబర్ ఉన్న నెంబర్లకు ఫోన్ చేసి షాప్ యజమానులు కనుక్కొని ఎలాంటి వెరైటీలు ఉన్నాయో కనుక్కొని వెళ్ళవచ్చు. దళారుల దగ్గర లూజు సంచులలో లూజు గింజలు ఎట్టి పరిస్థితుల్లో కొనరాదు. షాపులలో ఎలాంటి నకిలీ విత్తనాలు అమ్మినా లేదా ప్రభుత్వం సూచించిన రేటు కన్నా ఎగస్ట్రా అమ్మినా కఠిన చర్యలు ఉంటాయని ప్రభుత్వ అధికారులు హెచ్చరించడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో విత్తనాలు తీసుకున్నాక రసీదు ఖచ్చితంగా భద్రపరచుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా గింజలు మొలకపోయినా ఏదైనా కంపెనీకి కంప్లైంట్ చేయొచ్చు. కాబట్టి రైతులు గమనించగలరు. జూలై నెల ఆఖరి వరకు కూడా పత్తి గింజలు పెట్టుకోవచ్చని అధికారులు అంటున్నారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా పొడి దుక్కుల గింజలు పెట్టి రైతులు నష్టపోవద్దని అధికారులు సూచిస్తున్నారు. కాబట్టి ఇది గమనించగలరు. మిరప గింజలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఏటవాలుగా ఉన్న ప్రదేశంలో మాత్రమే మిరప గింజలు పెట్టుకోవాలి. నీలాగే ప్రదేశంలో మిరప గింజలు పెట్టొద్దు.
నా వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై కిసాన్, జై హింద్.